శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం. ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు. ఈ మేషరాశి కిందికి అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను ఈ మేషరాశిలోకి వస్తారు. అంటే మేషరాశి జాతకులు అన్నమాట. పుట్టిన సమయంలో చంద్రుడు మేషరాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో పుట్టిన వాళ్ళందరూ కూడాను మేషరాశి జాతకులు అవుతారు. అయితే జన్మ సమయము, జన్మ తేదీ సరిగ్గా లేనటువంటి వాళ్ళు వ్యవహార నామం దృష్ట్యా ఈ రాశి నిర్ధారణ చేసుకొని ఫలితాలను చూసుకోవాలి. అందులో భాగంగా చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, లా, ఆ అనే అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహార నామం కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడాను మేషరాశి కిందికి వస్తారు. ఈ విధంగా వ్యవహార నామం యొక్క ప్రథమాక్షరాన్ని చూసుకొని రాశి నిర్ధారణ చేసుకొని ఈ సంవత్సరంలో, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు, ఈ నవగ్రహాల యొక్క సంచారం మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉద్భవిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా వ్యవహరిస్తూ, ఏవైనా కూడాను ప్రతికూల స్థానాలలో గ్రహాలు సంచరిస్తున్నట్టయితే దానికి పరిహారాలు చేస్తూ ప్రయత్నపూర్వకంగా మీరు చేసుకున్నట్టయితే ఈ దుష్ప్రభావం తగ్గి శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే మేషరాశి వారికి ఈ సంవత్సరము పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు, అంటే గత సంవత్సరము ఒకటి ఐదు ఇరవై ఇరవై నాలుగు నుండి ఈ సంవత్సరము పద్నాలుగు ఐదు ఇరవై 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 ఐదు వరకు వృషభ రాశిలో బృహస్పతి దేవగురు సంచరిస్తున్నాడు. ఈ వృషభ రాశిలో సంచరించడము మేషరాశి జాతకులకు జాతకులకు ద్వితీయ స్థానం అవుతుంది. ద్వితీయ స్థానంలో గురు సంచారము చాలా యోగప్రదంగా ఉంటుంది మేషరాశి వారికి. అంటే భాగ్యాధిపతి ధనస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా యోగప్రదమైనటువంటి కాంబినేషన్. అదృష్ట స్థానాధిపతి రెండవ స్థానము ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్ స్థానము, ఇలాంటి రెండవ స్థానం లోపల గురువు సంచరించడం అనేటువంటిది చాలా యోగప్రదమైనటువంటిది. కనుక ఈ సమయం లోపల మేషరాశి జాతకులకు ముఖ్యంగా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని అంటే, ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడంపై మనస్సు నిలుపుతారు. నలుగురికి సహాయ సహకారాలు అందిస్తారు. ఆదాయం బాగా ఉంటుంది. అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతూ ఉంటాయి. ఇక విద్యార్థుల విషయం ఆలోచించినట్టయితే విద్యార్థులకు ఉన్నత విద్యకి కూడాను ఈ సమయం బాగా కలిసి వస్తుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికి వస్తుంది. కుటుంబంలో అందరితో కూడాను మీరు సౌఖ్యంగా గడుపుతారు. మంచి మాటలతో మీరు పనులు నెరవేర్చుకుంటారు. అంటే మీ పనితనానికి, పలుకుబడికి చాలా ప్రాధాన్యత ఏర్పడుతుంది ఈ సమయం లోపల. అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వచ్చేటువంటి సమయం. అంతేకాకుండా చేసేటువంటి వృత్తిపరంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. వృత్తిలో సంతృప్తిని పొందుతారు ఈ సమయం లోపల. అంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు వృత్తిలో మీరు సంతృప్తిగా ఉండటం మూలకంగా అద్భుతాలను సృష్టించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. భాగ్యాధిపతి గనుక మీ ప్రయత్నానికి, మీ కష్టానికి అదృష్టం కూడాను తోడవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకు చాలా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకున్నట్టయితే ఆదాయపరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ఇక పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు తర్వాత బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిథున రాశి మేషరాశి వారికి తృతీయ స్థానం అవుతుంది. అంటే తృతీయ స్థానంలో బృహస్పతి సంచరించడము కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంటే భాగ్యాధిపతి మేషరాశి వారికి, మేషరాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా భాగ్యాధిపతి గురువు యొక్క సంచారము చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కనుక ఈ భాగ్యాధిపతి తృతీయ స్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేయవలసి వస్తుంది. ఇది ముఖ్యంగా పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు మిథున రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు. అంటే తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు మేషరాశి వారికి. తృతీయ స్థానము విక్రమ స్థానము, సహోదరుల యొక్క సంబంధించినటువంటి స్థానము, వీర్య స్థానము. ఇలాంటి స్థానం లోపల భాగ్యాధిపతి సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కనుక ముఖ్యంగా మీరు స్నేహితులతో, ఆత్మీయులతో, బంధువులతో సఖ్యత పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఈ కాలం లోపల తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ జాగ్రత్తగా మీరు అడుగులు వేయడం అనేటువంటిది ఈ సమయంలో మీకు చాలా అవసరము. ఇక పంతొమ్మిది అక్టోబర్ నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు రోజున కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు బృహస్పతి. అక్కడి నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే కర్కాటక రాశిలో సంచరించడము చతుర్థ స్థానం అవుతుంది మేషరాశి వారికి. ఈ చతుర్థ స్థానం కూడాను కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా అసౌకర్యాన్ని మనకు క్రియేట్ చేస్తాడు ఈ సమయం లోపల బృహస్పతి. అంటే మనం ఎంత కష్టపడినప్పటికీ అసంతృప్తి అనేటువంటిది మిగిలిపోయి ఉంటుంది. కనుక దగ్గరి వాళ్లతో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడుతూ మనం ముందుకు వెళ్ళాలి. మాతృస్థానం కూడాను కనుక కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారితో మీరు సఖ్యతతో ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. ఈ సమయంలో అంటే పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు చతుర్థ స్థానంలో బృహస్పతి ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. ఇక దాని తర్వాత మళ్ళీ ఐదు డిసెంబర్ నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను వక్రరీత్యా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే కర్కాటకం నుండి వక్రరీత్యా మళ్ళీ మిథునంలోకి ప్రవేశిస్తున్నాడు.
ఆ మిథున రాశి తృతీయ స్థానం అవుతుంది మేషరాశి జాతకులకు, అది కూడాను ప్రతికూలమే. అయితే ఓవరాల్ గా మనం చూసినట్టయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లోపల మేషరాశిలో జన్మించినటువంటి వాళ్లకు ఈ పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు అనుకూలమైనటువంటి స్థితి ఉంది బృహస్పతి మూలకంగా. దాని తర్వాత మళ్ళీ బృహస్పతి తృతీయ స్థానము, చతుర్థ స్థానము, మళ్ళీ వక్రరీత్యా తృతీయ స్థానము, మళ్ళీ రుజుమార్గం లోపల చతుర్థ స్థానము, ఈ విధంగా పయనిస్తున్నాడు. కాబట్టి పద్నాలుగు మే తర్వాత గురువు యొక్క స్థితి ప్రతికూలంగా ఉంది మేషరాశి వారికి. కనుక ఈ గురు మూలకంగా అంటే కర్కాటక రాశిలోకి సంచరించడము ఒక రకంగా బృహస్పతి ఉచ్చ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక మిథున రాశిలో సంచరించడం మూలకంగా మనకు ఉద్భవించేటువంటి ప్రతికూల ఫలితాల కంటే కూడాను కర్కాటక రాశిలో సంచరిస్తున్నప్పుడు మేషరాశి వారికి ఒక యోగప్రదమైనటువంటి కాంబినేషన్ ఏర్పడుతుంది. అదేంటంటే భాగ్యస్థానాధిపతి చతుర్థ స్థానంలోకి వస్తున్నాడు. అది చాలా ఉపయోగమైనటువంటిది. కనుక గోచార రీత్యా ప్రతికూలమైనప్పటికీ ఈ కాంబినేషన్ మూలకంగా కొంత కలిసి వచ్చేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి మేషరాశి వారికి. ఈ విధంగా బృహస్పతి యొక్క సంచారము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లోపల ఉంది. ఇక శనైశ్వరుడు ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు బృహస్పతి, శని, రాహువు, కేతువు. బృహస్పతి సంవత్సరం పొడుగు కూడాను సరాసరిగా ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శనైశ్వరుడు రెండున్నర సంవత్సరాలు సంచరిస్తూ ఉంటాడు. రాహు కేతువులు పద్దెనిమిది నెలలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారము ప్రధానంగా మనం చూస్తాం. వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయంపై మనం మనము మనస్సు నిలుపుతాం. ఇక ఈ సంవత్సరము ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదు వరకు శనేశ్వరుడు మేషరాశి వారికి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఏకాదశ స్థానంలో శని సంచారము చాలా యోగప్రదంగా ఉంటుంది. మేషరాశి జాతకులకు ముఖ్యంగా పదకొండవ స్థానంలో అంటే ఇరవై తొమ్మిది మార్చి వరకు దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం మూలకంగా వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. వృత్తి లోపల మీకు ఔన్నత్యం లభిస్తుంది, అంటే పదోన్నతి లభించేటువంటి అవకాశాలు ఉంటాయి. వృత్తిపరంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ప్రాపర్టీస్ కొనడం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడాను ఏకాదశ స్థానంలో శని సంచరిస్తున్నటువంటి సమయం లోపల మీకు బాగా కలిసి వస్తుంది.
ఇక దాని తరువాత మళ్ళీ ఇరవై తొమ్మిది మార్చి నుండి మూడు జూన్ ఇరవై ఇరవై ఏడు వరకు, అంటే ఇరవై తొమ్మిది మార్చి నుండి దాదాపు రెండున్నర సంవత్సరాల వరకు శని మీనరాశిలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే మేషరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదు నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంటే ద్వాదశ స్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు. కనుక మేషరాశి మేషరాశి వారు ముఖ్యంగా దశమాధిపతి ద్వాదశ స్థానంలోకి వస్తున్నాడు. అంటే వృత్తిరీత్యా డబ్బు వస్తుంది, కాదంటే కొంత మిస్యూజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ద్వాదశంలోకి శని ఎంటర్ కాగానే మనకు కొన్ని ఇబ్బందులు, ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు ముందుకు రావడము, మనం ఊహించినటువంటి ఖర్చులు ముందుకు రావడం మూలకంగా మనం ప్రణాళికాయుతంగా ఏవైతే ఖర్చు చేయాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటి ప్లాన్లో ఉంటామో అవన్నీ కూడాను కొంత నిర్వీర్యమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక మేషరాశి వారు ఇరవై తొమ్మిది మార్చి తరువాత ద్వాదశంలోకి ఎంటర్ అవుతున్నాడు కనుక కొంత జాగ్రత్తగా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవాలి, ప్రణాళికాయుతంగా ముందుకు వెళ్ళాలి. డబ్బు రావడం అనేది వస్తుంది. కర్మ స్థానాధిపతి, రాజ్యాధిపతి కాబట్టి శనేశ్వరుడు మేషరాశి వారికి వృత్తిపరంగా డబ్బులు ఇస్తాడు, ఆదాయం ఉంటుంది. కానీ దాన్ని పొదుపు చేసుకోవడము, ఇన్వెస్ట్మెంట్ చేయడం పైన కొన్ని ఇబ్బందులు శని మూలకంగా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ఈ సమయం లోపల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు వరకు రాహువు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ మీనరాశిలో సంచరించడం మూలకంగా మీనరాశిలో సంచరించడము ద్వాదశ స్థానం అవుతుంది మేషరాశి జాతకులకు. అంటే రాహువు ద్వాదశ స్థానంలో ఆల్రెడీ ఉన్నాడు గత సంవత్సరం నుండే, ఇరవై తొమ్మిది నవంబర్ ఇరవై ఇరవై మూడు నుండి పద్దెనిమిది ఐదు ఇరవై ఇరవై ఐదు వరకు కూడాను ద్వాదశ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు. ఇదే సమయంలో కేతువు కన్యారాశిలో సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో ఉన్నాడు. అంటే రాహువు ప్రతికూలకంగా ఉన్నాడు, షష్టమ స్థానంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. అంటే పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు వరకు రాహు ప్రతికూలంగా ఉన్నాడు. కానీ దానికి కాంబినేషన్ కేతు ఏదైతే ఉందో ఆ కేతు మట్టుకు అనుకూలంగా ఉన్నాడు, షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇక దాని తరువాత మళ్ళీ పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు తర్వాత రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
మీనం నుండి కుంభానికి వస్తాడు రాహువు. రాహువు ఎప్పుడు కూడాను వక్రంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి మీనరాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను కుంభరాశిలో ఉంటున్నాడు. అయితే మేషరాశి వారికి ఈ సంచారం బాగా కలిసి వస్తుంది. ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఏకాదశ స్థానంలోకి వస్తున్నాడు పద్దెనిమిది మే నుండి. అంటే రాహువు యొక్క పొజిషను చాలా అనుకూలంగా ఉంటుంది మేషరాశి వారికి. ముఖ్యంగా రాహువు చాలా ప్రభావాన్ని చూపిస్తాడు. మనిషికి సంతృప్తి, చేసేటువంటి కార్యాలపై మనస్సు నిలపడము, స్థిరత్వము, వ్యసనాలు లేకుండా ఉండడము, ఇలాంటి వాటిపై రాహు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. కాబట్టి రాహువు మంచి స్థానంలో సంచరించడం అనేటువంటిది చాలా అనుకూలమైనటువంటి సంచారము. ఇదే సమయంలో కేతువు పంచమ స్థానంలో ఉంటున్నాడు. కేతువు కొంత ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా మనం ఆలోచించినట్టయితే ఓవరాల్ గా ఈ నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉన్నాయి అని అంటే, ప్రారంభంలో పద్నాలుగు మే వరకు గురు ధనస్థానంలో ఉన్నాడు, ఇది చాలా అనుకూలం. ఇరవై తొమ్మిది మార్చి వరకు శని అనుకూలంగా ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు దాదాపు ఉగాది వరకు చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఉగాది వరకు ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ శని ద్వాదశంలోకి వస్తున్నాడు కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏలినాటి శని మళ్ళీ అక్కడ గురువు కూడాను పద్నాలుగు మేకి మారుతున్నాడు, మూడో స్థానంలోకి వస్తున్నాడు, గురు ప్రభావం తగ్గుతుంది. ఈ సమయం లోపల పద్దెనిమిది మే నుండి గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఒక శుభ సూచకం ఏంటంటే మేషరాశి వారికి రాహువు మంచి స్థానంలోకి వస్తున్నాడు, పదకొండవ స్థానంలోకి వస్తున్నాడు. ఇది కొంత మనకు ఊరటను కలిగించేటువంటి అంశం. పదకొండవ స్థానంలోకి కేతువు రావడము దాన్ని కాంపెన్సేట్ చేస్తాడు. ఓవరాల్ గా మనం చూసినట్టయితే మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఉగాది వరకు ఒక రకంగా ఉంటుంది ఫలితాలు, దాని తర్వాత అక్టోబర్ వరకు ఇంకొక రకంగా ఉంటుంది, అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఒక రకంగా ఉంటుంది. అంటే ఈ మూడు భాగాలుగా మనం విభజించి చూసినట్టయితే మేషరాశి వారికి ఓవరాల్ గా సిక్స్టీ పర్సెంట్ ఈ సంవత్సరము సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఏ గ్రహాలు మనకు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్టయితే బృహస్పతి పద్నాలుగు మే తర్వాత మారుతున్నాడు, తృతీయ స్థానంలోకి వస్తున్నాడు. దాని తర్వాత మళ్ళీ చతుర్థ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి గురువు యొక్క సంచారం ప్రతికూలంగా ఉంది గనక మేషరాశి వారు గురు ప్రీత్యర్థమై పరిహారాలు చేసుకోవడం మంచిది. ఇది సంవత్సరం పొడుగు ఉండేటువంటి ఫలితాలు కాబట్టి మీరు గురువుకు సంబంధించినటువంటి శ్లోకం ప్రతినిత్యం కూడాను చదువుకోవడము, సద్గురువులను సందర్శించుకోవడము. మీకు సమయం ఉంది, మే నుండి మళ్ళీ డిసెంబర్ వరకు ఆ రోజుల లోపల సద్గురువులను సందర్శించుకోండి, వాళ్ళ యొక్క దీవెనలు తీసుకోండి. ప్రతినిత్యం కూడాను మాతాపితృలను సేవించండి. తర్వాత ముఖ్యంగా శని మేషరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి నుండి ఏల్నాటి శని అంటే ద్వాదశ స్థానంలోకి వస్తున్నాడు. ద్వాదశ స్థానంలోకి రావడం మూలకంగా కొన్ని ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం స్థిరంగానే ఉంటుంది, ఆదాయంలో ఇబ్బంది లేదు. రాజ్యాధిపతి శని కాబట్టి మేషరాశి వారికి ఆదాయం ఏమి లోటు ఉండదు. ఆదాయం వస్తుంది, చేతిలో డబ్బు ఉంటుంది. కానీ అనవసరమైనటువంటి ఖర్చులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శని ప్రీత్యర్థమై మీరు ప్రతినిత్యం కూడాను హనుమాన్ చాలీసా చదువుకోండి, హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి. నవగ్రహ దేవాలయానికి కూడాను వెళ్ళి ప్రతినిత్యం కూడాను మీరు దర్శనం చేసుకొని అక్కడ పశ్చిమ దిశ లోపల నవగ్రహం లోపల శనీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఆ శనికి ప్రీత్యర్థమై నువ్వులు తైలాభిషేకం చేసి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఇక పద్దెనిమిది మే వరకు రాహు ప్రతికూలంగా ఉన్నాడు గనక రాహు ప్రీత్యర్థమై అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారి స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే మేషరాశి వారికి గురు శని ప్రభావము అంతగా ఉండదు. మంచి స్థానాలలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఎలాగో మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి సమయంలో మీరు పరిహారం చేయడం మూలకంగా తర్వాత ఈ యోగం ఏదైతే ఉందో, గురువు భాగ్యాధిపతి, భాగ్యాధిపతి శుభప్రదంగా ఉంటాడు. అలాంటి భాగ్యాధిపతి తృతీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు కొంత ఇబ్బంది క్రియేట్ చేసినప్పటికీ మళ్ళీ చతుర్థ స్థానంలోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కనుక బృహస్పతి మేషరాశి వారికి పెద్ద ప్రతికూలత ఎక్కువగా ఉండదు. అదేవిధంగా శనేశ్వరుడు కూడాను రాజ్యాధిపతి కాబట్టి ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు. అయినప్పటికీ మీరు పరిహారాలు చేసుకోండి, శుభ ఫలితాలు కలుగుతాయి. శుభప్రదమైనటువంటి విషయాలపై మంచి పనులు మీరు చేస్తుండండి. ధార్మిక కార్యక్రమాలపై మనస్సు నిలపండి. అన్ని రకాలుగా మీకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.